Director గురించి చెప్పు. ఇంత మంచి మూవీ నీకు ఇచ్చారు, మీ డైరెక్టర్ గారి గురించి.
Yeah! సో డైరెక్టర్ వచ్చేసి Ramakanth రెడ్డి. ఆయన ఆయనతో నిజంగా నాకు చాలా చాలా మంచి ప్రొఫెషనల్ బాండింగ్ ఆయనతో చెప్పాలంటే. ప్రతిరోజు ఆయన లైక్ అంటే వెరీ క్లియర్గా ఉంటాడు ఏ విషయం అయినా కూడా.
ఓకే.
సో ఆయన వర్క్ నాకు బాగా నచ్చింది. అండ్ నాకు కథ నరేట్ చేసినప్పుడు కూడా అరౌండ్ ఒక two and half three hours ఈజీగా నరేట్ చేశారు. పిన్ టు పిన్, ఎక్కడ స్క్రిప్ట్ చూసుకోకుండా చదువుకోకుండా కంప్లీట్ కంప్లీట్ నరేషన్.
అబ్బా.
అస్సలు నేనైతే ఆ- దానికే Shock అయ్యా.
Shock.
దాని తర్వాత ఆయన వర్క్ కూడా లైక్ స్టోరీ బోర్డ్ వేసుకున్నాడు. ఇప్పుడున్న మధ్యకాలంలో చూసుకుంటే స్టోరీ బోర్డ్ వేసుకొని వర్క్ చేసే అంత స్కోప్ ఎవరికీ లేదు. అంటే పెద్ద పెద్ద డైరెక్టర్స్, పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్, స్కేల్స్ పెద్ద ఉన్నప్పుడు చేస్తున్నారు, కానీ అప్పట్లో ఉన్నప్పుడు ప్రతి మూవీకి వేసుకునేవాడు. లైక్ వాళ్ళు వాళ్ళు ఇప్పుడు బాపు గారు చూసుకుంటే బాపు గారు ప్రతిదీ ఒక ఫ్రేమింగ్స్ టు ఫ్రేమింగ్స్ ఆయన వేసుకొని వర్క్ చేశారు. సో నాకు అంత క్లారిటీగా అంత విజన్ కనిపించింది. సో ఏదైతే చెప్పారో అంతే బాగా తీశారో, అంతకన్నా బాగా తీశారు. తర్వాత నాకు ఫైనల్ కాపీ మనం చూసిన తర్వాత ఆయన నాకు పర్సనల్గా ఫోన్ చేసి, నువ్వు నా మీద పెట్టుకున్న నమ్మకానికి నేను న్యాయం చేశాను నన్ను అడిగారు.
వావ్.
సో నాకు భలే అనిపించింది, అంటే అంత రెస్పెక్ట్ ఇంకా వచ్చింది ఆయన మీద. సో మంచి మంచి director and hundred percent is going to be very big very soon.
okay.
<laughs> ఇంకా మేమే మళ్ళీ కలిసి మళ్ళీ ఇంకా ఇంకా చేయాలి.
మీ టీం అంతా కూడా అలానే అంతే ఎనర్జెటిక్గా
అవును.
Yeah, complete team అంతా
కనిపిస్తున్నారు యాక్చువల్లీ.
హ్మ్.
అంటే వేరియేషన్ ఉంటుంది ఒక డైరెక్టర్కి ఆర్టిస్ట్కి.
అలాగే ఉంటారు.
మనం ఒక మూవీ అంతా చేసిన ట్రావెల్లో ఆ డిఫరెన్స్, ఆ ఎడ్జెస్ ఉంటాయి.
హ్మ్.
బట్ మీ మూవీ టీంలో అది కనిపించట్లేదు.
హ్మ్. లేదు.
అందరూ కూడా చాలా మంచి బాండింగ్ ఉన్నట్టు,
అందరూ అలాగే ఉంటారు. యా,
హ్మ్.
అదే ఒక ఫ్యామిలీలా కలిసిపోయినట్టు
ఎగ్జాక్ట్లీ.
యాహ్!
అనిపిస్తుంది.
ఆయనలో ఇంకొక ప్లస్ ఏంటంటే టెన్షన్ ఉండదు ఫస్ట్.
బా, అది
మనిషి టెన్షన్ పెట్టరు,
రిలాక్స్డ్
ఇంపార్టెంట్ కదా.
టెన్షన్ పడడు. ఆయన లోపల ఒకవేళ టెన్షన్ పడినా కూడా ఆ అద్దాలతో బ్యాలెన్స్ ఆ స్పెక్స్ పెట్టుకొని ఇలా
ఓకే, కవర్ చేస్తారా?
గ్లాసెస్తో.
చూస్తారు అంతే. సో ఒక టెక్నీషియన్కైనా ఒక యాక్టర్ యాక్టర్కైనా తను ఇచ్చే స్పేస్ ఎలా ఉంటుందంటే, ఒక సీక్వెన్స్ ఉంది, ఒక చిన్న షాట్ అది చెప్పాలంటే సినిమాలో కనిపించేది ఇంపార్టెంట్, మళ్ళీ చాలా ఇంపార్టెంట్, బట్ ఒక చిన్న బిట్ అది, ఒక టూ త్రీ మినిట్స్ ఉండే ఒక చిన్న బిట్. దానికి డిఓపికి నీకు ఎంత టైం కావాలంటే అంత తీసుకో. సో కావాలంటే హాఫ్ డే తీసుకో, లేకపోతే హాఫ్ డే కాకపోయినా నీకు ఎంత కావాలంటే అంత తీసుకో. అలా మొత్తం అందరిని వదిలేశారు. అందరు ఎవరి కళ్ళు అక్కడ శుభ్రం పడుకున్నారు. ఈయన డిఓపి మాత్రం రెండు మూడు మానిటర్లు ముందు పెట్టుకొని అవి గీసుకొని ఇది ఏదో ఫ్రేమింగ్స్ చేసుకొని ఏదో ఈక్వేషన్స్ రాసుకొని ఆయన ఒక్కడే హాఫ్ డే మొత్తం కష్టపడి కెమెరా ఒక పక్క పాపం వాళ్ళంతా మౌంట్ చేసుకొని పెట్టుకొని, ఒక ఎక్విప్మెంట్ కూడా బాగా ఎక్కువ వాడారు.
పాపం.
రెండు మూడు కెమెరాలు అలా పెట్టేసి రెడీగా పెట్టుకొని ఆ మానిటర్లు అన్నీ ముందు పెట్టుకొని ఈయన రాసుకొని వాళ్ళ అసిస్టెంట్లు ఈయన వాళ్ళకి తప్ప ఎవరికి పని లేదు ఆ రోజు.
మీరెళ్లి ఎంజాయ్ చేశారు.
ఎంజాయ్ అక్కడ, మేము అక్కడ పక్కన కూర్చొని ఉన్నాం.
హ్మ్. అదే తెలుసు.
సో అక్కడ అంత మొత్తం అంటే ఫ్రీడమ్, నీకు ఇంకా టైం కావాలో తీసుకుపోని, నాకు ఈ షాట్ మాత్రం పర్ఫెక్ట్ కావాలి. ఈవెన్ మేము యాక్ట్ చేసేటప్పుడైనా సరే, విశ్వ నీకేమన్నా ఈ సీక్వెన్స్ నీకేమన్నా డౌట్ ఉంటే కాసేపు కూర్చో, ఆలోచించు, ఇంకేమన్నా బెటర్మెంట్ వస్తుందేమో ఆలోచించి రా, ప్రాబ్లం ఏం లేదు.
హ్మ్. ఓకే.
సో అంత ఫ్రీడమ్. ఇప్పటికిప్పుడు నాకు వర్క్ అయిపోవాలి, ఈరోజు నేను పెట్టుకున్న టార్గెట్ ఫినిష్ అయిపోవాలి, నాకు ప్రొడ్యూసర్స్ మీద నుంచి ప్రెషర్ వస్తుంది, అది ఇది ఎప్పుడు ఒక్క పాయింట్ కూడా యాక్టర్స్ మీద టెక్నీషియన్స్ మీద చూపించలేదు.
ఓకే.
అండ్ ఈవెన్ ప్రొడ్యూసర్స్ కూడా, వాళ్ళు కూడా ఏ రోజు పాపం డైరెక్టర్ని కానీ ఎవరిని, వాళ్ళైతే లిటరల్లీ పిక్నిక్కి వచ్చినట్టు వచ్చేవాళ్ళు షూటింగ్కి.
Yeah!
మీరు అలా చేసేసినట్టున్నారు పాపం వాళ్ళని కదా!
అంత ఖర్చు పెట్టి అంత ఖర్చు పెట్టినా కూడా వాళ్ళ దగ్గర నుంచి ఒక్క చిన్న టెన్షన్ ఎప్పుడు చూడలేదు.
ఆ!
చక్కగా వస్తారు, డైరెక్టర్తో కాసేపు మాట్లాడతారు, మమ్మల్ని మాతో కాసేపు మాట్లాడతారు, సెట్లో కాసేపు చూసుకుంటారు, అంతా ఓకేనా అంటారు, ఎవ్రీథింగ్ ఫుడ్ కానీ అంతా చూసుకుంటారు, వెళ్ళిపోతారు అయిపోయి.
Yeah!
Very comfortable. Yeah! నీ మీకెలా ఉంది డైరెక్టర్ గారితో కోఆర్డినేషన్ గాని, ఆ కంఫర్ట్ జోన్ గాని? జనరల్‌గా డైరెక్టర్స్ ఆయన చాలా కూల్ అని తను చెప్పారు.
హ్మ్.
మన నుంచి ఏదైనా యాక్టింగ్ రాబట్టుకోవడంలో మన వల్లే ఏమైనా ఇబ్బందికెళ్ళినా కొన్ని చోట్ల సెట్స్‌లో డైరెక్టర్స్ సీరియస్ అవుతారనో, లేకపోతే ఇదనో, లేకపోతే ఒక ఎమోషన్ తెప్పించడానికి కూడా సీరియస్ అవుతారనో ఇట్లా అంటూ ఉంటారు.
మా
మీకు అలాంటిదేమన్నా ఫేస్ చేసారా?
మా డైరెక్టర్ కంప్లీట్‌లీ డిఫరెంట్. అసలు he is very calm, composed person.
హ్మ్.
చాలా కంఫర్ట్ జోన్ ఇస్తారు ఫస్ట్.
హ్మ్.
ఎక్కడ షౌట్ చేయడము, నాకు ఇదే కావాలి అనరు.
హ్మ్.
సో, ఫస్ట్ ఒక సీన్ ఎక్స్‌ప్లెయిన్ చేస్తారు. సో, మనం ఓకే, ఓకే కదా సార్ అంటే ఓకే అంటారు. లేదంటే ఇంకొక టేక్ అంటారు. ఫైనల్‌గా సార్‌కి ఏం కావాలి అంటే మంచి అవుట్‌పుట్ అంతే. మంచి ఎంకరేజ్ చేస్తారు. Very friendly. అలా డైరెక్టర్ అయినా ఈవెన్ మా ప్రొడ్యూసర్స్ నాని గారు కూడా. నాని గారు సెట్‌కి వచ్చారంటే ఒక మంచి వైబ్. ఎంత ఎంకరేజ్ చేస్తారో అసలు. ఆహ్, ఎక్కడ కూడా ప్రొడ్యూసర్స్ అన్న ఒక యాటిట్యూడ్ ఎవ్వరికీ లేదు.
ఓకే.
ఆ ముగ్గురు అలాగే ఉన్నారు. మాకైతే the best team అనిపించింది. ఈవెన్ దో డీఓపీ చరణ్ గారు కూడా వెరీ ఫ్రెండ్లీగా వర్క్ చేస్తున్నప్పుడు తనతో వర్క్ చే అంటే ఇది ఒక లేట్ నైట్ అయినా కొంచెం లేట్ అయినా కూడా మాకు ఇక్కడ కూడా టైర్డ్ అయిపోయిన ఫీలింగ్ రాదు.
ఓకే.
ఆ చిన్న చిన్న బ్రేక్‌లో కూడా అందరూ మంచి ఫన్ చేస్తారు కదా!
హ్మ్.
బాగుండేది.
హ్మ్.
హ్మ్. యాహ్! యాహ్!
బాగా ఎంజాయ్ చేస్తూ చేసారు మూవీ మొత్తం.
ఎంజాయ్ చేస్తూ చేసాము.
ఎంజాయ్ ఉంది. మమ్మల్ని లిటరలీ చెప్తున్నాను కదా, ఒక పువ్వుల్ని చూసుకున్నట్టు చూసుకున్నారు.
ఎంత వెరీ కేరింగ్. మంచి చాలా కేరింగ్‌గా చూసుకున్నారు అందరూ.
So lucky.
Yeah!
So lucky నిజంగా.
So lucky.
And shot లేదంటే మాత్రం అక్కడ వెయిట్ చేయించి, లేకపోతే మీరు ఇక్కడ కూర్చోండి ఇప్పుడు టైం పడుతుంది అని ఈ ఇదేమీ లేదు.
ఆ!
హ్మ్.
లేదా సగ సో శుభ్రంగా స్టాఫ్కి చెప్తారు, వాళ్ళకి ఇప్పుడు షాట్ లేదు, ఈ టైం పడుతుంది, ఈ టైం తర్వాత అప్పుడు రమ్మనండి. అంత కేరింగ్ అంటే ప్రతి విషయంలో కూడా ఇబ్బంది పెట్టకుండా ఒక్కొక్క కేటగిరీ.
మంచి ప్లానింగ్‌తో ఇబ్బంది పెట్టకుండా ఆర్టిస్ట్‌ని.
ఇప్పుడు మనకి వర్క్ చేసిన లైక్ క్రూ మెంబర్సే అప్రాక్స్ ఒక యావరేజ్గా ఒక పెద్ద మూవీకి వర్క్ చేసినంత క్రూ ఉన్నారు.
హ్మ్.
Around assistant directors twenty twenty five members ఉన్నారు.
హ్మ్. బా
సో క్రూ ప్రతిరోజు మాకు రెండు వందలు మూడు వందల మంది ఉండేవాళ్ళు సెట్లో. సో ఎక్కడ కూడా టెక్నికల్ వాల్యూస్ కూడా ఇప్పుడు పోస్ట్లో కూడా మేము అన్నపూర్ణ వాళ్ళకి సౌండింగ్ అంతా అన్నపూర్ణ జరుగుతుంది.
విజువల్ అంతా ఇప్పుడు బీ టూ హెచ్ ఆయన చేస్తున్నారు.
హ్మ్.
అండ్ సౌండ్ ఎఫెక్ట్స్ అంతా ఏతిరాజ్ గారు చేస్తున్నారు.
హ్మ్.
And editor Gary.
హ్మ్.
And so ఇలా ప్రతి ఒక్క టెక్నికల్ వాల్యూస్ కూడా మేము ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా మంచి టెక్నీషియన్స్కి వాళ్ళ ఎక్స్పీరియన్స్ని తీసుకుంటూ అవుట్పుట్ కూడా మంచి అవుట్కమ్ రావాలని చెప్పి, సో ప్లానింగ్గా ప్రతిదీ చక్కగా వెళ్తున్నారు.
హ్మ్. ఓకే. హ్మ్.